ఆగస్ట్ పదహైదు జెండా పండుగను పురస్కరించుకొని కడప జిల్లా మైదుకూరు పట్టణంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక రాయలకూడలిలో వంద అడుగుల ఎత్తులో ఏర్పాటు చేసిన జాతీయ జెండాను ఎగురవేసిన ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ జాతీయ జెండాకు వందనం చేసి దేశభక్తిని చాటుకున్నారు. ఈ వేడుకల్లో పట్టణంలోని పలు పాఠశాలల విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం. మనమందరము ఎంతో సంతోషంగా ఉన్నటువంటి దినం ఈరోజు. ఈరోజు మైదుకూరులో జాతీయ పతాకం మొట్ట ఆగస్టు ఫిఫ్టీన్త్న మొట్టమొదటిసారిగా ఈరోజు పతాకం ఎగిరేయడం జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఈరోజు చేసుకున్నటువంటి దినం ఈరోజు. కాబట్టి మీకు అందరికీ తెలియజేస్తే ఒకటే, మనం ఎన్ని ఇన్ని రోజులు ఎన్ని కష్టపడినా ఈ రోజు మాత్రము మన స్వాతంత్రం వచ్చిన రోజు మనకి ఈ రోజు ఎంతో పండగ వాతావరణం ఉంది. అందరము మన మైదుకూరు గురించి ప్రతి ఒక్కరు ఎదురు చూసే టైం ఈరోజు. ఎందుకంటే జాతీయ పతాకం అనేది ఎంత విశి విశిష్టమైనటువంటి జాతీయ పతాకం. ఈ పతాకము సెంటర్లో ఈరోజు ఇంత పెద్ద పతాకం ఎగరవేసినందుకు మన అందరికీ కూడా, మన మైదుకూరు నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా గర్వకారణంగా ఉంది. మన ఆశయం ఒకటే, మనము అభివృద్ధి చేయాలి, అభివృద్ధి బాటలో మనం ముందుకు పోవాలి. అదే రకంగా మన మైదుకూరులో మా కోరికలు ఎన్నో ఉన్నాయి. మైదుకూరును అభివృద్ధి చేయాలి, ఎవరు ఊహించినటువంటి అభివృద్ధి చేయాలని పతాకంలో ముందుకు పోతున్నాం. అదే రకంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిదో తారీఖున ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని మనకు హామీలు ఇచ్చారు. ఒకటి, ప్రతి ఇంటింటికి కుళాయి కనెక్షన్ ఇవ్వాలని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. దాని ప్రకారంగా అది టెండర్ కూడా అయిపోయి తొందరలో వర్క్ కూడా స్టార్ట్ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటున్నా. అది కాకుండా సుమారు నూట ఇరవై కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ అవన్నీ నూట ఇరవై నాలుగు కోట్లతో ఎస్టిమేట్ తయారు చేసి పంపించాం. సుమారు ఇప్పుడు ఆరు నెలలు అయింది. ఇప్పుడే నిన్ననే అది ఫైనాన్స్ లెవెల్కి పంపించి అది తొందరలో కూడా శాంక్షన్ అయితే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అది శాంక్షన్ అయితే మన మైదుకూరులో ఎటువంటి అభివృద్ధి జరుగుతుందో మీరు ఆలోచించాలా. మా కోరిక ఒకటే, ఇప్పుడు ఎర్ర చెరువు వచ్చింది. ఎర్ర చెరువు ఇప్పటికి లాస్ట్ సంవత్సరం మూడు సార్లు నీళ్లు నింపడం జరిగింది. అదే రకంగా ఎప్పటికీ నేను మైదుకూరులో శాసనసభ్యులు ఉన్నంత వరకు ఎప్పటికి కూడా నీటి సమస్య లేకుండా చేయాలని చెప్పి ఆకాంక్షతో మేము ముందుకు పోతున్నాం. దీని దీని దీనికి అందరూ మన గర్వ గర్వంగా ఉండాలా. మా చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో సమస్య సంక్షేమ పథకాలు, ఓ పక్క అభివృద్ధి, ఓ పక్క సంక్షేమ పథకం, ఓ పక్క ఆర్థిక సమస్య. ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా ఎంతో దీన్ని ఆర్థికంగా పెట్టుకొని మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నాడు. ఇటువంటి నాయకుడు మనం దొరకలేదు, మన అందరి అదృష్టము. ఉదాహరణ చెప్తా, ఇంతకుముందు పసుపు ఎంత రేటు ఉన్నది, పసుపులో ఎంత అవినీతి జరుగుతున్నది. అదే రకంగా ఇప్పుడు ఇసుక ఉంది. లాస్ట్ ప్రభుత్వంలో ఇసుక ఎంత రేటు ఉన్నది, ఇప్పుడు ఎంత రేటు ఉంది మీరందరూ తెలుసుకోవాలా. అప్పుడు చూస్తే ఐదు వేలు ఆరు వేల రూపాయలు ఇసుక ఉండేది. అసలు ఇంకోటి విషయం ఏంటంటే అప్పుడు ఎవరైనా కూడా ఇంటి ఇంటికి కాంక్రీట్ ఆర్సీ చేసుకోవాలంటే ఫస్ట్ ఇసుక తీసుకొచ్చిన తర్వాతనే సెంటరింగ్ వర్క్ పనిచేసేవాళ్ళు. ఆ ఇసుక వస్తేనే సెంటరింగ్ పని చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఎట్లా ఉంది, ఎక్కడ చూసిన ఇసుక పదహైదు వందలు రెండు వేలకి ఇసుక దొరుకుతుంది. అదే రకంగా మద్యం ఉంది. మద్యాన్ని ఎంత నాసిరకం మద్యం ఇంతకుముందు ఉన్నట్టు ప్రభుత్వం అరాచకాలు చేశారు. ఇప్పుడు మన నాయకుడు వచ్చిన తర్వాత క్వాలిటీ మద్యం ఎవరికి ఇబ్బంది లేకుండా ఆరోగ్యకరమైనటువంటి మద్యం ఈరోజు ఇస్తున్నారు. అదే రకంగా నిన్ననే ఎలక్షన్ జరిగింది, పులివెందుల ఎలక్షన్ జరిగింది. వాళ్ళకి డిపాజిట్ కూడా రాలా. ఎందుకంటే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఏకపక్షంగా జరిగినటువంటి ఎలక్షన్లో ఈ రోజు ప్రజాస్వామ్యం వచ్చింది. ఈ మన నాయకుడు వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు ఓట్లేశారు. ఓట్లేస్తే డిపాజిట్ కూడా రాకుండా పోయింది. మనం ఆశయం ఒకటే, మనం అందరము మనసులో వేరే కక్ష సాధింపు లేకుండా మన అభివృద్ధి బాటలో మనం తీసుకుపోతే మన నాయకుడికి మనకు మన మైదుకూరు నియోజకవర్గానికి ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలన్న ఆశ ఆశయం ఉంది. దానికి మనందరం సహకరించి ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ ఈరోజు డెబ్బై తొమ్మిది స్వాతంత్ర దినోత్సవం రోజున మనం ఎంతో సంతోషమైనటువంటి రోజు కాబట్టి మీకందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.